మనసులో మాట part-7. 10:30 అయ్యాక దమయంతి జయంతి ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పింది. ఓ అలాగా, ఎప్పుడయింది పురుడు? జయంతి ఎక్సైటింగ్గా అడిగింది. ఎంతైనా తన అక్కకి కొడుకు పుట్టాడన్న వార్త విని ఆనందించకుండా ఎలా ఉండగలదు? అందులో వాసంతి జయంతికి ఏడాదిన్నరే తేడా ఏమో, ఇద్దరు స్నేహితురాళ్లాగా ఉండేవారు. జయంతి మొండితనం చేసి తల్లి చేత తిట్లు తిన్నప్పుడు వాసంతి ఓపిగ్గా జయంతి తప్పు ఎత్తిచూపేది. మంచి చెడ్డ ఆరిందిలా వివరించేది. పంతం, కోపం, దురుసుతనంతో నీవెవరినీ సాధించలేవు, మంచితనంతో మనుషులు దగ్గరవుతారు అంటూ బోధించేది తల్లి. కోపంగా చెప్పిన దానికంటే వాసంతి మాటల ప్రభావం జయంతి మీద ఎక్కువ ఉండేది. ఆ కారణంగా అందరిలో అక్కయ్యంటే అభిమానమే జయంతికి. బాబు ఎలా ఉన్నాడు? ఎవరి పోలిక అంటూ ఉత్సాహంగా అడిగింది. వచ్చి చూడు ఎవరి పోలికో అంది దమయంతి నవ్వి. జయంతి ఒక్క క్షణం ఊరుకొని రావచ్చా, నేను చూడొచ్చా వచ్చి అంది నెమ్మదిగా. అదేమిటక్కయ్య, నీవెవరు అసలు? వెళ్ళమన్నారని రావచ్చా అని అడుగుతున్నావు? పిచ్చి అనుమానాలేం పెట్టుకోకుండా వచ్చి చూడక్కయ్య, మరీ మరీ చెప్పింది రమ్మని అంది. సరే, సాయంత్రం ఆఫీస్ అయిపోగానే వస్తాను అంది. గీతా నర్సింగ్ హోమేగా అని అడిగి తెలుసుకుంది. సాయంత్రం 4:30 అవగానే కావాలనే ఒక అరగంట పర్మిషన్ అడిగే వంకతో దివాకర్ గదిలోకి వెళ్ళింది. ఎస్ అన్నాడు దివాకర్ కాగితాల్లోంచి తలెత్తి. ఓ అరగంట ముందు వెళ్ళడానికి పర్మిషన్ ఏమన్నా అవసరమా? ప్రశ్నార్థకరంగా చూశాడు. ఏం లేదు, అక్కయ్యకి కొడుకు పుట్టాడట, నర్సింగ్ హోమ్కి వెళ్ళి చూద్దామని అంది. పుట్టాడట అంటున్నారు, ఆ సంగతి ఇప్పుడే తెలిసిందా మీకు? ఇంకో సిస్టర్ ఉన్నారా? ఆవిడ ఇక్కడే ఉంటారా? కుతూహలంగా అడిగాడు. దమయంతి ఫోన్ చేసి చెప్పింది. మా సిస్టర్ ఇక్కడ ఉండదు, పుట్టింటికి వచ్చింది. అతను అర్థం కానట్టు చూశాడు. అదేమిటి మీరు ఆ రోజు నా రూము అది అన్నారు, మీ వాళ్ళంతా ఇక్కడే ఉంటారా మరి మీరు? జయంతి గాబరా పడి తడబడింది. జవాబు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఇంట్లో దెబ్బలాడి వచ్చి విడిగా ఉన్నానంటే ఏం బాగుంటుంది? అతను తను ఒంటరిగా ఉన్నానంటే తన వాళ్ళు ఇంకో ఊరనుకుని ఉంటాడు. కల తప్పిన జయంతి మొహం చూశాడు ఆశ్చర్యంగా. జయంతి ఏం చెప్పకపోవడం చూసి ఏదో అనుమానం తట్టి మరి పర్సనల్ విషయాలు అడిగితే బాగుండదని ఓకే వెళ్ళండి అన్నాడు. జయంతి బతుకు జీవుడా అన్నట్టు బయటపడింది. ముందుకు బజారుకు వెళ్ళి ఏమన్నా కొని పట్టుకెళ్తే బాగుంటుంది. చంటి పిల్లాన్ని చూడటానికి ఖాళీ చేతులతో వెళ్తే బాగుండదనిపించి మంచి బేబీ డ్రెస్, ఒక జాన్సన్ కిట్, ఆయిల్, పౌడర్, సబ్బు, క్రీము అన్నీ ఉండేది కొంది. నర్సింగ్ హోమ్కి వెళ్ళేసరికి పద్మావతి గదిలో ఉంది. తల్లిని చూసి కంగారు పడింది. అప్రయత్నంగానే గుండె గొంతుల్లోకి వచ్చినట్టు ఏదో అడ్డుపడినట్టు గుటక మింగింది పద్మావతి. నిర్వికారంగా లోపలికొచ్చిన కూతుర్ని చూసి పలకరింపుగా నవ్వి బాగున్నావా అంది. గబగబా తల ఆడించింది జయంతి. అలికిడికి వాసంతి కళ్ళు విప్పి చెల్లెలి వంక అభిమానంగా చూసి నవ్వింది. జయంతి గబగబా వాసంతి మంచం దగ్గరికి నడిచి చేయి నొక్కి కంగ్రాట్స్ అంది. తన వడిలో పడుకోబెట్టుకున్న మనవడిని పొత్తిళ్లలోకి అందిస్తూ మీ పిన్నమ్మ వచ్చిందిరా బాబు నిన్ను చూడటానికి అని జయంతి చేతిలో పెట్టింది మనవడిని. జయంతి భయం భయంగా ఎత్తుకొని అమ్మో ఇంత చిన్నగా ఉన్నాడేమిటి అంది. ఎన్ని పౌండ్లున్నాడు? 6 పౌండ్లు అంది పద్మావతి. జాగ్రత్త మెడ కింద చేయి వేయి అంది. ఇదిగోరా నీకో డ్రెస్సు అక్క, వీడి కోసం జాన్సన్స్ కిట్ పట్టుకువచ్చాను. ఏ సబ్బుతో పడితే ఆ సబ్బుతో రుద్దకండి అంది. అబ్బో పర్వాలేదే నాయనా, మీ పిన్నికి ఈ మాత్రం ముద్దు ముచ్చట గురించి తెలుసు. నీకో డ్రెస్సు వచ్చిందిరా అంది పద్మావతి నవ్వి. కూర్చోవే అంది వాసంతి. నార్మల్ డెలివరీయేనా అక్కగారిని అడిగింది. తల ఊపింది వాసంతి. బావగారు ఎప్పుడు వస్తున్నారు? ఫోన్ చేశారు, వస్తారు రేపటికో ఎల్లుండికో అంది. అంతసేపు అక్కగారితో తప్ప తల్లితో మాట్లాడలేదు జయంతి. ఇది చిక్కింది కాస్త ఆ బొద్దుతనం లేదు. మరీ స్వయంగా వండుకొని తినడమేమో. ఇంటి పట్టున తల్లి వండి పెట్టినట్లుంటుందా అనిపించింది తల్లి ప్రాణానికి. ఏం జరగనట్టు తను మాట్లాడుతున్న కూతురు తనతో మాట్లాడలేదు అన్నది అర్థమై ఆమె ఏమీ ఎరగనట్టే ఊరుకుంది. ఈ కూతురు విషయంలో ఎప్పుడో గుండెరాయి చేసుకుంది పద్మావతి. ఒక రకమైన విరక్తిలో నుంచి పుట్టిన నిర్లిప్తత అది. అది మారదు. చెప్పినా నేను వినే రకం కాదు. అది చిన్నపిల్ల కాదు. ఎక్కడో అక్కడ సుఖంగా ఉంది, అది చాలు అన్న సంతృప్తితో తండ్రి ఆఫీస్ నుండి డైరెక్ట్గా నర్సింగ్ హోమ్కు వచ్చాడు. తండ్రి రావడంతో తడబడింది జయంతి మొహం. ముడుచుకొని అక్కగారి వైపు తిరిగి కూర్చుంది. తండ్రిని చూడనట్టే ఆయన ఒక క్షణం జయంతిని అక్కడ చూసి ఆశ్చర్యపడ్డా తేరుకొని ఏం జరగనట్టే ఎలా ఉన్నాడు మనవడు అంటూ భార్య వడిలో పడుకున్న పసివాడిని దగ్గరికెళ్ళి మురిపెంగా చూశారు. తర్వాత కూతురి దగ్గరికెళ్ళి ఏం ప్రాబ్లం లేదు కదా, మీ ఆయనకి ఫోన్ చేశాను, జై సాయంత్రం ట్రైన్కి బయలుదేరి వస్తున్నానన్నాడు. ఏమన్నా ఇచ్చారా తినడానికి దీనికి అని భార్యని అడిగాడు. 10 నిమిషాలు ఈ మాట ఆ మాట మాట్లాడారు. కానీ జయంతిని పలకరించలేదు. పద్మావతి కంటితో సైగ చేసింది జయంతిని పలకరించమన్నట్టు. ఆయన పంతంగా పెదాలు బిగించి అవసరం లేదన్నట్టు తలాడించారు. అమ్మా, నీవు నాన్నగారితో ఇంటికి వెళ్ళిపో, వంట అది చూడాలిగా, భోజనం అది చేసి ఏకంగా రాత్రికి రా, నీ వెళ్ళి దమయంతిని పంపు అంది వాసంతి. అది వచ్చేంతవరకు ఒంటరిగా ఆవిడ సందిగ్ధంగా చూసింది. జయంతి ఉందిగా, అది వచ్చే వరకు కూర్చుంటుందిలే అంది. తల్లి ఖాళీ ఫ్లాస్కులు, బట్టలు, క్యారేజీ అవి తీసుకొని బయలుదేరింది. ఇద్దరూ వెళ్ళాక జయ నాన్నతో మాట్లాడలేదేమో, మర్యాదగా పలకరిస్తే ఆయన సంతోషించేవారు కదా. అయినా నీకెందుకే ఇంత పంతాలు పట్టింపులు, చెల్లెలితో మందలిస్తున్నట్లంది. ఆయన మాట్లాడారా నాతో? నేనెవరినో అన్నట్టు మొహం తిప్పేసుకున్నారు చూశావుగా ఉక్రోషంగా అంది జయంతి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఇన్నాళ్ళకి కనిపిస్తే కూతుర్ని కదా, ఎలా ఉన్నావు నని అన్నారా? బావుంది. ఇంట్లో నుంచి దెబ్బలాడి వెళ్ళింది నీవు, వాళ్ళేం పొమ్మనలేదుగా నిన్ను. చిన్నదానివి, నీకే అంత పంతం పౌరుషం ఉంటే ఆయనకుండదా? అంతా నన్నే అంటారు. నేనేం చేసినా తప్పు కిందే లెక్క. మొహం ముడుచుకొని పట్టుకున్న గొంతుతో అంది. ఇంకా ఎందుకే ఈ పంతం, పట్టుదల? అతను మన ఇంటి అల్లుడయ్యాడు. దమయంతి హాయిగా సంతోషంగా ఉంది. జయ, ఒక్క మాట మాత్రం చెప్పదలిచాను. గోపాలకృష్ణని వదులుకొని నీవు చాలా తప్పు చేశావు. నిజంగా అతని పొందడం దమయంతి అదృష్టం అనుకో. అదేలే, ఎవరికెవరు రాసి పెట్టారన్నది ఎంత నిజమో అతను నలుపన్న ఒక మైనస్ పాయింట్ తప్ప అతను మనిషి చాలా మంచివాడు, సరసుడు, మంచి ఫ్యామిలీ. భలే సరదాగా మన దమయంతిని ఎంత బాగా చూసుకుంటున్నాడో తెలుసా? అతనింట్లో అంతే చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇతను తాత పోలికట. ఇతను తప్ప అంతా బాగున్నారు. అమెరికాలో అతని కజిన్స్ వాళ్ళు ఉన్నారు. అంతా మంచి సంస్కారం ఉన్నవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ యూనిట్ చూస్తే ముచ్చటేస్తుంది. వాసంతి చెప్పుకుపోయింది. జయంతి మొహంలో మారే రంగులు చూడలేదు వాసంతి. మొహం గట్టి పెట్టుకొని చాలే పొగడ్తలు ఆపు తల్లి, నన్నెందుకు మధ్య బోరు చేస్తావు? అంతా మంచివాడైతే దమయంతి హ్యాపీగా ఉంటే అంతే చాలే. జయంతి మాట పూర్తి కాకముందే దమయంతి గోపాలకృష్ణ వచ్చారు లోపలికి. తనెక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు ఈ మహానుభావుడు తయారవుతున్నాడు. కర్మ అనుకొని జయంతి కాస్త మొహం చిట్లించింది. హాయ్ వదిన గారు, కంగ్రాచులేషన్స్ అంటూ వాసంతిని పలకరించి ఉయ్యాల దగ్గరికి వెళ్ళాడు. అబ్బో, ఆడపిల్లలాగా ఎంత జుట్టో మీ పోలిక కనిపిస్తుంది. అవును కదా దమ్ము? దమయంతి అప్పుడే ఏం తెలుస్తాయిలేండి. అది నవ్వి జేబులోంచి 100 రూపాయల నోటు బాబు గుప్పెట్లో పెట్టాడు. అయ్యో ఇప్పుడెందుకు, తర్వాత బారసాల అని ఉంటాయిగా అంది వాసంతి మొహమాటంగా. దేని దారి దానిదే, ఇప్పుడిస్తే అక్కడ ఇవ్వనని ఏం లేదులేండి. ఉత్తి చేత్తో పసివాళ్ళని చూడటానికి వస్తామా అన్నాడు. మొహం తిప్పుకొని కూర్చున్న జయంతిని చూసి హలో చిన్నవదిన గారు, మీరొచ్చారే అన్నాడు నవ్వుతూ. జయంతిని చూస్తే అతనికి కాస్త ఆట పట్టించాలనిపిస్తుంది. పోనీలేండి, పసివాడన్నా మిమ్మల్ని రప్పించగలిగాడు. జయంతి బ్యాగు పట్టుకొని చటుక్కున లేచి నిల్చుంది. ఇంకా వెళ్ళొస్తానక్కయ్య, చీకటి పడుతుంది. నీవింటికి ఎప్పుడు వెళ్తావు? వెళ్ళేలోగా మరోసారి వస్తాలే అంది బయటికి నడుస్తూ. నేనొచ్చానని వెళ్ళిపోతున్నారేమిటి? నేనే బయటికి వెళ్తా, మీరు కూర్చోండి అన్నాడు నవ్వుతూ గోపాలకృష్ణ. అవసరం లేదు, మీరే కూర్చోండి అంటూ విసవిసగా బయటికి వెళ్ళిపోయింది జయంతి. అమ్మ బాబోయ్, ఈవిడికెంత కోపం పంతం, ఎన్నాళ్ళైనా మర్చిపోదు కాబోలు. దాని మొహం కోపం ఏమిటి, తగ్గిపోయినట్టు అనిపించడానికి ఈగో ప్రాబ్లం అంతే, అదేం పట్టించుకోకండి మీరు వాసంతి అంది. అక్కయ్య నీవన్నా చెప్పకపోయావా ఇప్పుడన్నా ఇంకా ఇంటికి రమ్మని? ఉషారాణి కూడా వెళ్ళిపోయింది. ఒంటరిగా ఆ గదిలో ఎందుకు దమయంతి అంది. చెప్పానే, ఏమిటో దాని తత్వం అర్థం కాదు. ఎవరన్నా చెబితే వింటే బాగానే ఉండును. దానంతటా అదే దారికి రావాలి. దాని బ్యాంకులో దివాకర్ అని కొత్తగా మేనేజర్ వచ్చాడు. మా ఆయనకి బాగా తెలిసిన ఫ్రెండ్, మనిషి బావుంటాడు. ఈ మధ్య ఇద్దరు కలిసి ఈయన కజిన్ పెళ్ళికి, అదే ఉషారాణి పెళ్ళికి పార్టీకి వచ్చారు.
ఈయనతో అంటున్నా ఎలాగైనా దివాకర్కి చెప్పి అక్కయ్యకి పెళ్లి కుదిరేటట్టు చూడమని. ఇండైరెక్ట్గా ఇప్పటికే సజెస్ట్ చేశాగా, మళ్ళీ ఇంకోసారి అవకాశం చూసి ప్రసక్తి తెచ్చి అడుగుతా, చూద్దాం ఏమంటాడో గోపాలకృష్ణ అన్నాడు. ఏదో దేవుడి దయ వల్ల ఈ సంబంధం కుదిరితే అమ్మా నాన్నకి నిశ్చింత, ఒంటరిగా ఉంటుందని మనసులో చాలా మదనపడుతున్నారు. చూస్తూ వదిలేయలేరుగా. ఏదో పెళ్లి చేసుకుంటే వాళ్ళ బాధ్యత తీరుతుంది వాసంతి. అన్నిటికీ టైం రావాలి వదినగారు. ఎవరికెవరు రాసి పెట్టారో అన్నది ఎంత నిజమో మమ్మల్ని చూశాకన్నా అర్థం అవ్వాలి. మన చేతుల్లో ఏముంది? దివాకర్కి సజెస్ట్ చేయడం వరకే నా ప్రయత్నం. ఆ తర్వాత ఏమవుతుందో చూద్దాం. ఆ రోజు ఆఫీస్లో ఉండగా జయంతికి ఉషారాణి ఫోన్ చేసింది. హనీమూన్ నుంచి వచ్చానని, ఎల్లుండి అమెరికా ప్రయాణమని, ఈ రాత్రి రాహుల్ పెళ్లికి వస్తున్నావా అని అడిగింది. రాహుల్ పెళ్ళా? ఎవరు అంది జయంతి. అదేమిటి ఆ రోజు హోటల్ కలుసుకోలేదు? శ్రీధర్ కజిన్ భావిక. ఓ గుర్తొచ్చింది, ఇవాళ పెళ్ళా? నాకు తెలియదే. అదేమిటి శ్రీధర్ ఇన్విటేషన్స్ దివాకర్కి నీకు పంపానన్నాడే. హాలిడే ఇన్లో పెళ్లి రిసెప్షన్ సాయంత్రం 7:30కి. నీవు తప్పకుండా రావాలి. మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను, మనం కలవడం కుదరదింకా బలవంతా పెడుతూ అంది. నాకే ఇన్విటేషన్ అందలేదు. అయినా ఏదో ఒకసారి చూసిన పరిచయంతో పెళ్లికి వచ్చేస్తే బాగుంటుందా? నాకందరూ కొత్త అక్కడ మొహమాటంగా అంది. మరేం పర్వాలేదు, నువ్వు నేను శ్రీధర్ ఉన్నాం. మీ చెల్లెలు కూడా వస్తుందిగా, వాళ్ళ ఆయనకి కజిన్ కదా దివాకర్. దివాకర్కి ఫోన్ చేయమన్నానా నిన్ను తీసుకురమ్మని, నీవు ఫోన్ అతనికి అంది ఉషారాణి. క్యాబిన్లోకి వెళ్ళి ఉషారాణి లైన్లో ఉంది అని చెప్పింది జయంతి. ఫోన్ అందుకున్నాడు దివాకర్. ఓ ష్యూర్ ష్యూర్, తప్పకుండా వస్తాం. దివాకర్ పంపింది నిన్ననే అందింది. Sure you will meet there అని ఫోన్ పెట్టేసి, సారీ నిన్న ఇన్విటేషన్ వచ్చినట్లు మీకు చెప్దామని చూశాను, అప్పటికే మీరు వెళ్ళిపోయారు. సాయంత్రం వెళ్దామన్నాడు జయంతి వంక చూసి. ఏంటో మరి అంత పరిచయం ఏం లేదు మొహమాటంగా అంది. ఏదో ఉషారాణి కోసం వెళ్ళాలి అంతే కాస్త మొహమాట పడుతూ అంది. అంతే, మళ్ళీ ఫ్రెండ్స్ అందరం ఎప్పటికీ మీట్ అవుతామో. రాహుల్ కూడా ఆ రోజు చాలా సరదాగా ఉన్నాడు. మరీ మరీ చెప్పాడు రమ్మని ఆ రోజు. పదండి వెళ్దాం, హాలిడే ఇన్ కదా, 5 స్టార్ హోటల్ రిసెప్షన్ వదులుకోకూడదు నవ్వుతూ అన్నాడు. జయంతి నవ్వింది. హాలిడే ఇన్లో ఆ రోజు సాయంత్రం అందం, డబ్బు, ఆనందం ఒకదానితో ఒకటి పోటీ పడి నిలిచినట్టుంది. సింధీల పెళ్లి అంటే బిజినెస్ కమ్యూనిటీ, పుష్కలంగా డబ్బున్నవారు, జిగేలుమనిపించే ఆభరణాలు, వజ్రాలు, నగలు, మెరిసే దుస్తులు, మేకప్పులతో ఆడవారు అందానికి మెరుగులు దిద్దుకొని మెరిసిపోయారు. ఎక్కడ చూసినా డబ్బు వెదజల్లుతున్నట్లనిపించే ఏర్పాట్లు, చైనీస్, నార్త్ ఇండియన్ వంటకాలు, చాట్, ఓ పక్క 10 రకాల స్వీట్లు, పళ్ళు, రకరకాల ఐస్ క్రీంలు, ఓ పక్క ఏది తినాలో ఏది వదలాలో తెలియని స్థితి. రకరకాల సెంట్లు, పర్ఫ్యూములు, సువాసనలు, అదంతా వేరే లోకంలా తమకు తెలియని ఏదో లోకం అనిపించింది జయంతికి. జయంతి ఎప్పటికన్నా బాగా అలంకరించుకున్న వారి అందాలు, అలంకరణల మధ్య తనో వెలిసిపోయిన చీరలా ఉన్నాననిపించి తనలో తానే కుమిలిపోయింది. మంచి రంగు, ఫీచర్సు, అలంకరణలతో ఉన్న ఆడవారి మధ్య తనే ఒంటరిగా ఉన్న ఫీలింగు. తనతో వచ్చిన దివాకర్ తన జోలి పట్టించుకోకుండా శ్రీధర్, రాహుల్ వాళ్ళతో కలిసిపోయాడు. ఉషారాణి వచ్చి పలకరించి కాసేపు మాట్లాడి బంధువులు, స్నేహితులని పలకరించడంలో మునిగిపోయింది. ఒంటరిగా ఓ కుర్చీలో కూల్ డ్రింక్ తాగుతూ కూర్చున్న జయంతికి చాలా మొహమాటంగా ఉంది. దమయంతి, గోపాలకృష్ణ ఓసారి కనిపించి మాట్లాడి మాయమయ్యారు. దివాకర్ శ్రీధర్తో మాట్లాడుతున్నాడు కానీ అతని చూపులు పెళ్లికూతురు భావిక పక్కన నిల్చున్న ఓ పొడుగాటి అమ్మాయి వైపే ఉండడం జయంతి గమనించింది. బహుశా పెళ్లికూతురు చెల్లెల్లా ఉంది. పోలికలు కనిపిస్తున్నాయి. 5 అడుగుల 6 అంగుళాలు. నాజూగ్గా ముట్టుకుంటే మాసిపోయేంత మంచి రంగు. ఎంతో అందంగా ఉన్న ఆ అమ్మాయిని చూసి జయంతికెంతో ఈర్ష్య కలిగింది. ఎంత బాగుందో దేవుడా రంగు, ఆ అందం అందరికీ తలాకాస్త పంచవచ్చుగా అనుకుంది. ఏయ్ శ్రీధర్, ఎవర్రా బ్యూటీ క్వీన్? ఆ అమ్మాయిని చూపించి శ్రీధర్ని అడిగాడు దివాకర్. శ్రీధర్ అటు చూసి, ఏయ్ నీ కళ్ళు ఆ అమ్మాయి మీద పడ్డాయి, పెళ్లికూతురి చెల్లెలు మనీషా అన్న నవ్వుతూ బాగుంది కదూ అన్నాడు మళ్ళీ తనే కొంటిగా. నీ ఛాన్స్ అయిపోయింది, ఇంకేం మాట్లాడే అవకాశం నీకు లేదు, ఉషారానికి చెప్తా జాగ్రత్త అన్నాడు బెదిరిస్తున్నట్లు. శ్రీధర్ ఓసారి ఇంట్రడ్యూస్ చేయకూడదు? అంత అందమైన అమ్మాయిని పరిచయం చేసుకునే అదృష్టాన్నివ్వరాదు ఈ మిత్రునికి. నాకే పెద్ద పరిచయం లేదురా బాబు, ఎంగేజ్మెంట్ నాడు చూసా, మళ్ళీ ఇవాళే చూస్తున్నాను. పద రాహుల్ గాడిని పట్టుకుందాం. నవ్వుకుంటూ ఇద్దరు రాహుల్ దగ్గరికి వెళ్ళారు. భావిక నవ్వింది పలకరింపుగా ఇద్దరిని చూసి. రాహుల్ చెవిలో గుసగుసలాడాడు శ్రీధర్ తెలుగులో. ఏయ్ నా మీద ఏమిటి చెప్పుకుంటున్నారు? భావిక కనుక నటిస్తూ ఇంగ్లీష్లో అంది. ఇంకా నీ మీద చెప్పుకోవడానికి ఏముంది, నీ పక్కన అందాల భామ ఎవరని అని ఆరా తీస్తున్నాడు దివా అన్నాడు రాహుల్ నవ్వి. భావిక నవ్వి చెల్లెలు చేయి పట్టి లాగి, my sister Manisha, తెలుసుగా శ్రీధర్ని, రాహుల్ కజిన్, ఈయన దివాకర్ శ్రీధర్ చిన్నప్పటి friend, he is a banker అంటూ పరిచయం చేసింది. మా చెల్లెలు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేసి బంజారా హిల్స్ మంచి బొటిక్ నడుపుతుంది అంది. సుతారంగా నవ్వింది మనీషా. మా వాడు బ్యాంకర్, నీకెక్కడన్నా బిజినెస్ ఎక్స్టెన్షన్కి బ్యాంక్ లోన్లు కావలిస్తే చెప్పు, ఇచ్చేస్తాడు అన్నాడు శ్రీధర్ నవ్వి. అవకాశం పోగొట్టుకోకుండా ష్యూర్ ష్యూర్. ఇలాంటి వారికి లోనిస్తే మా బ్యాంక్ పరిమితి పెరుగుతుంది అన్నాడు నవ్వి. మనీషా Thanks అంది మరోసారి సుతారంగా నవ్వి. ఈలోగా ఇంకెవరో పెళ్ళికొడుకుని పెళ్లికూతుర్ని విష్ చేయడానికి రావడంతో అక్కడి నుంచి కదలక తప్పలేదు. నైస్ టు మీట్ you అంటూ విష్ చేసి మనీషాని మరోసారి పలకరించి దివాకర్ కదిలాడు. డయాస్ నుంచి కిందకి రాగానే తీర్చిదిద్దిన శిల్పంలా ఉంది. వంక వెతికినా లేని అందం. She superb అన్నాడు దివాకర్. అవును, భవిక కంటే కూడా మనీషా బాగుంది. అంతేకాక ఆ అమ్మాయిది విశిష్టమైన వ్యక్తిత్వం. అమెరికా పై చదువులకి వెళ్ళామంటే అందరూ అమెరికాకు పోతే ఇండియా ఏమైపోతుంది? నాకిక్కడే బాగుంది అంటూ బిజినెస్ స్టార్ట్ చేసింది. తండ్రిది బట్టల వ్యాపారం కనుక తను నేర్చుకున్న ఫ్యాషన్ డిజైనింగ్లో కొత్త బొటిక్ ఓపెన్ చేసింది. I like her attitude Diwakar మెచ్చుకున్నాడు. ఏదో మైమరుపులో ఉన్నట్టు ఆమె వంకే చూస్తూ అన్నాడు. ఏయ్ ఏమిట్రా ఎమోషనల్ అయిపోతున్నావు? మనీషాని చూడగానే మైకం కమ్మిందా? హాస్యమాడాడు. నిజమే కానీ ఏం లాభం? వాళ్ళకెక్కడా నేనెక్కడా? డబ్బులో మునిగి తేలే వ్యాపార కుటుంబం. ఏదో బ్యాంకు ఉద్యోగం చేసి ఆఫ్ట్రాల్ గాడిని. నాకెక్కడ అందుతుంది? నిరాశ నటిస్తూ అన్నాడు. అది నిజమేలే. రాహుల్ అంటే అమెరికాలో ఉన్నాడు. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు కనుక పెద్దవాళ్ళ అభ్యంతరాలు చెప్పలేదు. తెలుగువాడైనా ఇంకెక్కడుండే మనీషాకి వాళ్ళ వాళ్ళల్లోనే డబ్బుండే వాళ్ళనే చూస్తారులే. ఈ బిజినెస్ కమ్యూనిటీ ముందు మనమెక్కడ నిలబడగలం? ఎనీహౌ ఈ ఊర్లోనే ఉంటారుగా, ట్రై your luck అన్నాడు శ్రీధర్ నవ్వి. దూరం నుంచి శ్రీధర్, దివాకర్ మనీషాని కలిసి మాట్లాడడం. ఆమెతో మాట్లాడుతుంటే దివాకర్ మొహంలో మెరుపును జయంతి చూసింది. ఆమె మనసు ఒక్కసారిగా కంపించిపోయింది. దివాకర్ ఈ రోజు వచ్చిన దగ్గర నుంచి తను అసలు పట్టించుకోలేదు. ఎంతసేపు శ్రీధర్, రాహుల్, భావిక, మనీషాల చుట్టూ పక్కలే తిరుగుతున్నాడు. రిసెప్షన్కి వచ్చే అందమైన ఆడపిల్లల వెంట అతని దృష్టి పరుగులు తీయడం జయంతి కనిపెడుతూనే ఉంది. అసలే తెలియని చోట ఆ 5 స్టార్ హోటల్ మనుషుల మధ్య తను ఇమడినట్టు ఏదో న్యూనత భావంతో ఆమెని చుట్టుపెట్టింది. ఉషారాణి జనం మధ్య తిరుగుతూ తన అత్తగారు వాళ్ళు చుట్టాల మధ్య తిరుగుతూ బిజీగా ఉంది. దమయంతి కూడా ఒకసారి వచ్చి పలకరించి వాళ్ళ చుట్టాల మధ్యలో కూర్చొని మాట్లాడుతుంది. ఆఖరికి కొన్ని యుగాల అనంతరం అన్నట్టు ఉషారాణి వచ్చి పద పద అంతా భోజనానికి బయలుదేరుతున్నారు అంటూ తీసుకెళ్ళింది. దివాకర్ గుంపులో ఎక్కడ ఉన్నాడో కనపడలేదు. అక్క రా భోజనానికి అంటూ దమయంతి వచ్చింది. ఆ పదార్థాలన్నీ చూస్తూ ఏం తినాలో తెలియక జనం మధ్యలో ఏవో కొన్ని ప్లేట్లలో పెట్టుకొని ఓ మూల నుంచుంది. ఉషారాణి మాట్లాడుతూ ఎవరో పిలిస్తే ప్లేటు పట్టుకొని అటు వెళ్ళింది. గోపాలకృష్ణ ఓసారి వచ్చి జయంతిని చూసి మీకోసమే చూస్తున్నాను, తీసుకున్నారా అంటూ చాట్ సెక్షన్ ఉంది చూసారా, స్వీట్స్, ఐస్ క్రీమ్ అటు ఉన్నాయి. ఈ దివాకర్ ఏడి అంటూ అతని కోసం చూస్తూ వెళ్ళాడు. దివాకర్, శ్రీధర్, భావిక ఓ చోట ప్లేట్లు పట్టుకొని కనిపించారు. అటు వెళ్ళాలో లేదో తెలియక ఆలోచించే లోపలే మనీషా అటు వెళ్ళడం దివాకర్ శ్రీధర్ వాళ్ళతో కలిసి ఏదో అంది. అంతా నవ్వుతున్నారు. అది చూసి జయంతికి ఉక్రోషం వచ్చింది. తనను వెళ్దామంటూ ప్రోత్సహించి తీసుకువచ్చి వదిలేసి అతనిలా అతనిని పట్టించుకోకుండా మనీషా అందానికి దాసోహమైన వాడిలా ప్రవర్తించడం చూసి పట్టరాని అసూయాగ్రహాలు వచ్చాయి. ఏమక్కయ్యా వత్తివి నిల్చోకపోతే మన వాళ్ళు అటున్నారుగా వెళ్ళకపోయావా అంటూ శ్రీధర్ వాళ్ళ వైపు చూసింది. అక్కగారి మొహం వాడిపోయి ముభావంగా ఉండడం, దివాకర్ నవ్వుతూ మనీషాతో ఏదో అనడం జయంతి అలా ఉండడానికి కారణం అర్థమైనట్లనిపించి పద అక్కడికి వెళ్దాం అంది దమయంతి. వద్దులే బాగానే ఉందిలే ఇక్కడ అంది మొహం ముడుచుకొని.